హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. Welcome back to my channel అండి. నా పేరు shamla. ఈరోజు నేను రొయ్యలు ఫ్రై చేశాను అనమాట. చాలా సింపుల్ అండ్ క్విక్గా అయిపోతుంది, తప్పకుండా మీకు నచ్చుతుంది. సో మీరు కూడా Try చేయండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను 1 కిలో రొయ్యలు తీసుకున్నాను. వాటిని ముందుగానే కడుక్కొని శుభ్రంగా పక్కన పెట్టుకున్నాను. ఆ కడుక్కున్న వాటిలో మళ్ళీ నేను హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొంచెం లెమన్ జ్యూస్ వేసుకుని ఒక 10 మినిట్స్ ఆగిన తర్వాత అవి కూడా శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. కడుక్కున్న తర్వాత కొంచెం పసుపు, మిరియాలు, యాలకులు, చిన్న దాల్చిన చెక్క వేసుకుని ఒక 20 మినిట్స్ ఉడకనివ్వండి. ఉడికించుకుని ఆ వాటర్ వంచేసుకుని రొయ్యలు పక్కన పెట్టుకోండి అనమాట. నెక్స్ట్ మసాలా ఎలా తయారు చేయాలో చెప్తాను. 5 యాలకులు తీసుకున్నాను, ఒక 6 లవంగాలు, ఒక 6 మిరియాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక టీ స్పూను ధనియాలు, ఒక టీ స్పూను జీలకర్ర వేసుకుని దంచుకున్నాను అనమాట. మరీ పౌడర్లా కాదు, మీకు చూపించాను కదా అలా అనమాట. నెక్స్ట్ మనకు కావాల్సినవి ఏంటంటే పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుగడ్డ పేస్ట్ అనమాట. అవి కావాలి ప్రస్తుతానికి. అండ్ కుక్ చేసేటప్పుడు ఏమేమి వేస్తానో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా కడాయి తీసుకుని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకోండి. సరిపడా ఆయిల్ అనమాట. నేను 5 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అల్లం వెల్లుగడ్డ పేస్ట్, పచ్చిమిరపకాయలు వేసుకుని లో ఫ్లేమ్లో ఉంచుకుని వేగనివ్వండి. వేగుతూ ఉన్నప్పుడు కరివేపాకు రబ్బలు వేసుకోవాలన్నమాట. కరివేపాకు గ్రీన్గా లేదనుకుంటున్నారా, ఫ్రీజర్లో పెట్టాను అనమాట, అందుకే కలర్ చేంజ్ అయింది. తర్వాత 1 టీ స్పూను పసుపు వేసుకున్నాను. వేసుకుని చక్కగా కలుపుకోండి వేగేంత వరకు అనమాట. పచ్చివాసన పోతుంది కదా, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలన్నమాట అల్లం వెల్లిగడ్డ పేస్ట్. గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మనం ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాం కదా రొయ్యలు, వాటర్ వేరు చేసేసుకొని వాటిని వేసేసుకోండి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్లో వేసేసుకుని చక్కగా కలిపేసి మూత పెట్టేయండి. వేగనివ్వాలన్నమాట. బాగా బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా మీరు కుక్ చేసుకుంటే ఫస్ట్ రొయ్యలు మనకి ఈజీగా అయిపోతుంది ఫ్రై, అండ్ స్మెల్ కూడా ఉండదన్నమాట. చాలా బాగుంటుంది, మీరు కూడా Try చేయండి. అండ్ రొయ్యలు వేగిపోయిన తర్వాత ఇప్పుడు చూసారా ఆయిల్ పైకి వచ్చేసింది కదా, వేగిపోయింది అనమాట. వేగిపోయిన తర్వాత ఇప్పుడు మసాలా దంచుకుని పెట్టుకున్నాం కదా మనం, ఆ మసాలా వేసేసుకుంటున్నాను నేను. 2 టీ స్పూన్స్ ఉంటుందన్నమాట మసాలా. అండ్ సరిపడా కారం, సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను.
అండ్ ఇప్పుడు చక్కగా మిక్స్ చేసేసుకోండి. పసుపు, కారం, ఉప్పు అన్నీ కలిసేలా అనమాట. మసాలా వేసుకున్నాం కదా ఇప్పుడు మనం, అన్నీ కలిసేలా శుభ్రంగా కలిపేసుకొని అండ్ చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని వదిలేయండి ఒక 20 మినిట్స్. అస్సలు కర్రీ మామూలుగా ఉండదు, స్మెల్ చాలా బాగుందన్నమాట. ఇప్పుడు చూసారా చక్కగా వేగిపోయినాయి అనమాట. చాలా బాగున్నాయి, అసలు స్మెల్ కూడా లేవు రొయ్యలు అనమాట. ఇప్పుడు లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకుని ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత లాస్ట్లో ఒక సగం నిమ్మ రసం వేసుకోవాలన్నమాట. ఒక లెమన్ ఉంటుంది కదా, దాని సగం హాఫ్ లెమన్ అనమాట. హాఫ్ లెమన్ జ్యూస్ వేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత వేసుకోండి లెమన్ జ్యూస్. అంతే అండి, చాలా సింపుల్ అనమాట, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. అండ్ ఈరోజు వీడియో ఇదనమాట, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ముందుగా ఎవరైనా నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.